హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Mannem's kitchen. ఈరోజు వీడియోలో అయితే క్రిస్మస్ సందర్భంగా ఎంతో టేస్టీగా ఉండే చాలా సింపుల్గా అయిపోయే chocolate cake ని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. chocolate ఫ్లేవర్ అంటే చాలామందికి ఇష్టం. అలాంటి chocolate ఫ్లేవర్ తోటి సింపుల్గా ఇంట్లోనే టేస్టీగా చేసుకునే విధంగా అన్నీ ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్ తోటి చాలా సాఫ్ట్గా మాయిస్ట్గా వచ్చే కేక్ని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. అండ్ దీంట్లో మనం ఎటువంటి విప్పింగ్ క్రీమ్ కూడా యూజ్ చేయకుండానే ఇంట్లో ఉండే వాటితోటి chocolate సిరప్ అలాగే ఫ్రాస్టింగ్ ఇవన్నీ ఎలా తయారు చేసుకోవాలో స్టెప్ బై స్టెప్ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని అయితే ఎక్కడా స్కిప్ చేయకండి, స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు అర్థమవుతుంది. ఇప్పుడు chocolate cake తయారు చేసుకోవడానికి ముందుగా అయితే ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి ఒక రెండు గుడ్లు పగలగొట్టి వేసుకోండి. గుడ్లు అనేవి ఎటు ఎలాగా చల్లగా ఉండకూడదు, రూమ్ టెంపరేచర్లో మాత్రమే ఉండాలి. అలాగే ఇందులోకి మీరు ఎగ్స్ వద్దు, ఎగ్లెస్ చేయాలి అనుకుంటే కనుక కోడిగుడ్ల ప్లేస్లో మీరు అరకప్పు వరకు పెరుగు వేసుకోండి, సరిపోతుంది. ఈ విధంగా బాగా బ్లెండ్ చేసుకోవాలి. ఇలా బ్లెండ్ చేసుకునేటప్పుడు ఇందులో అరకప్పు వరకు పంచదార వేసుకోవాలి. పౌడర్ అయితే వన్ కప్ వేసుకోండి. అలాగే ఒక పావు కప్పు వరకు సన్ఫ్లవర్ ఆయిల్ కానీ కరిగించి పెట్టుకున్న బటర్ కానీ వేసుకోవచ్చు. ఇప్పుడు నేను చూపించిన ఇంగ్రీడియంట్స్ అనేవి ఈ ఇలా ఎలక్ట్రికల్ బ్లెండర్ లేకపోతే కనుక మిక్సీ జార్లో వేసైనా మీరు ఈ విధంగా నురగొచ్చేంత వరకు బ్లెండ్ చేసుకున్నా సరిపోతుంది. ఈ విధంగా బ్లెండ్ చేసుకునేటప్పుడు ఇందులో ఒక వన్ టీ స్పూన్ వరకు వెనిలా ఎసెన్స్ కూడా వేసుకోండి. వెనిలా ఎసెన్స్ వేసిన తర్వాత మరొకసారి బీట్ చేసుకొని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు జల్లెడ పెట్టేసి అందులోకి ఒక కప్పు వరకు మైదా వేసుకోవాలి. అలాగే ఒక పావు కప్పు వరకు కోకోవా పౌడర్, మనకి బయట దొరుకుతుంది కోకోవా పౌడర్ అనమాట, అది వేసుకోవాలి. అలాగే ఇందులో వన్ టేబుల్ స్పూన్ వరకు ఇన్స్టెంట్ కాఫీ పౌడర్ వేసుకోండి. సో ఈ cake ఇదే సీక్రెట్ అనమాట. ఇన్స్టెంట్ కాఫీ పౌడర్ వేయడం వల్ల ఎగ్జాక్ట్ chocolate ఫ్లేవర్ అయితే బాగా తెలుస్తుంది. అలాగే వన్ టేబుల్ స్పూన్ వరకు baking powder, half tea spoon వరకు బేకింగ్ సోడా, కొంచెం అంటే చిటికెడు ఉప్పు వేసి బాగా ఫైన్గా జల్లించుకోవాలి. cake ఫ్లఫీగా రావాలి అంటే మాత్రం పిండిని జల్లించుకుంటేనే ఫ్లఫీగా వస్తుంది. ఇప్పుడైతే ఒక స్పాచులా పెట్టుకొని స్పాచులా తోటి కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లోకి బాగా కలుపుకోవాలి. ఎలా పడితే అలా కలపొద్దు, జస్ట్ కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో బాగా మిక్స్ చేసుకోండి. ఇలా కలిపిన తర్వాత ఇందులోకి అరకప్పు వరకు కాచి చల్లార్చి పెట్టుకున్న పాలను కూడా వేసేసుకొని మరొకసారి కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్నాక ఫైనల్ బ్యాటర్ అయితే మనకి ఈ విధంగా స్పాచులాతో తీస్తే రిబ్బన్ కన్సిస్టెన్సీలో ఉండాలి. ఎప్పుడైనా సరే బ్యాటర్ అనేది బాగా పల్చిగా అయినా సరే, బాగా థిక్గా అయినా సరే cake అనేది అస్సలు పొంగదు. కంప్లీట్గా ఈ కన్సిస్టెన్సీలో ఉంటేనే cake అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడైతే బటర్ పేపర్ పెట్టు పెట్టుకున్న cake గిన్నెలోకి ఇన్ మనము ఈ బ్యాటర్ chocolate బ్యాటర్ని అయితే ఇందులోకి వేసేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత ఒక జస్ట్ అలా ట్యాప్ చేసి పక్కన పెట్టుకోండి. ఇదంతా చేసే ప్రాసెస్ కంటే ముందు ఒక గిన్నె పెట్టుకొని ఇందులో స్టాండ్ పెట్టేసి పైన మూత పెట్టేసి గిన్నెనైతే టెన్ మినిట్స్ ముందు ప్రీ హీట్ చేసి పెట్టుకోండి. cake బ్యాటర్ రెడీ అయ్యేలోపు ఇది హీట్ అవుతుంది. ఇప్పుడు cake బ్యాటర్ రెడీ అయిపోయిన తర్వాత ఈ గిన్నె దీంట్లోకి ఈ cake టిన్ పెట్టేసుకొని మూత పెట్టేసి thirty five to forty minutes మీరు బేక్ చేసుకోవాల్సి ఉంటుంది. cake బేక్ అయ్యేలోపు మనం ఇప్పుడైతే chocolate ఫ్రాస్టింగ్ ఎలా తయారు చేసుకోవాలో చూపిద్దాం. ఇప్పుడైతే ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో ఒక రెండు కప్పుల పంచదార పొడి, ఒక పావు కప్పు వరకు కోకోవా పౌడర్ వేసుకోవాలి. ఇవన్నీ వేసేసుకొని ఈ రెండింటిని ఫస్ట్ బాగా, అంటే chocolate పౌడర్ అలాగే పంచదార పౌడర్ రెండు కూడా బాగా మిక్స్ అయ్యేంత వరకు కలుపుకొని పక్కన పెట్టేసుకోండి. అండ్ ఇప్పుడు వేరొక గిన్నె తీసుకొని అందులో ఒక కప్పున్నర వరకు బటర్ వేసుకోవాలి. మీ దగ్గర బటర్ లేదు అంటే, బయట కొన్న బటర్ లేదు అనుకుంటే ఇంట్లో ఉండే వెన్నపూసతోటే మనము ఈజీగా చేసుకోవచ్చు. దీన్ని ఈ విధంగా ఎలక్ట్రికల్ బ్లెండర్ పెట్టైనా సరే ఫ్రాతీ టెక్స్చర్ వచ్చేంత వరకు బాగా చేసుకోవచ్చు, ఇలా బ్లెండ్ చేసుకోవచ్చు. లేకపోతే మీ దగ్గర విస్కర్ ఉన్నా సరే విస్కర్ తోటైనా బాగా కొంచెం విస్కర్ తోటే ఒక ఐదు నిమిషాలు ఎక్కువ టైం పడుతుంది. ఈ విధంగా బ్లెండ్ చేసుకుంటూ ఇలా బాగా స్మూత్గా సాఫ్ట్గా అయిన తర్వాత ఇందులోకి ఒక పావు కప్పు వరకు పాలు కూడా పోసుకొని ఈ విధంగా బాగా బ్లెండ్ చేసుకోవాలి. ఇలా బ్లెండ్ అయిన తర్వాత మనం ఇందాక కలిపి పెట్టుకున్న పంచదార అలాగే కోకోవా పౌడర్ మిశ్రమాన్ని కూడా వేసేసుకొని మరొక ఐదు నిమిషాల పాటు కొద్ది కొద్దిగా వేసుకుంటూ బాగా బ్లెండ్ చేసుకుంటే అదే అదంతా ఫ్రాస్టింగ్ లాగా తయారవుతుంది అనమాట. సో దీన్ని మనం కేక్కి మధ్యలో మనం అప్లై చేసుకోవచ్చు. ఈ విధంగా విస్కర్ తోటి కూడా చేసుకోవచ్చు. ఈ విధంగా ఎలక్ట్రికల్ బ్లెండర్లో ఉండాల్సిన అవసరం లేదు. విస్కర్ తోటి కూడా ఈ విధంగా చేసుకుని అయితే పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడైతే chocolate గెనాష్ కోసం ఒక సాస్ ప్యాన్ తీసుకొని అందులో అరకప్పు వరకు పాలు, పావు కప్పు వరకు కోకోవా పౌడర్, ఒక టూ టేబుల్ స్పూన్స్ వరకు కార్న్ఫ్లోర్ వేసుకోవచ్చు, లేకపోతే మైదా పిండి అయినా వేసుకోవచ్చు. అలాగే అరకప్పు వరకు పంచదార పౌడర్ కూడా వేసుకొని ఫస్ట్ ఈ విధంగా బాగా మిక్స్ చేసుకోండి. ఆ పాలల్లో ఈ కోకోవా పౌడర్ ఇవన్నీ కూడా బాగా మిక్స్ అయిపోవాలి. అలా మిక్స్ అయ్యేంత వరకు కూడా బాగా మిక్స్ చేసుకున్నాక అప్పుడు దీన్ని ఈ సాస్ ప్యాన్ని తీసుకెళ్ళి స్టవ్ మీద పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టి బాగా chocolate సాస్ అయితే ఎలా ఉంటుందో ఆ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు అయితే ఉడికించుకోవాలి. ఇది తొందరగా చిక్కబడిపోతుంది. స్టవ్ మీద పెట్టి అలా వదిలేయకండి. ఇలా మిక్స్ చేస్తూ ఉన్నట్లయితే ఇలా చిక్కగా అవుతుంది. ఇలా చిక్కగా అయిన తర్వాత ఫైనల్గా ఒక వన్ టీ స్పూన్ వరకు బటర్ కూడా వేసేసుకొని అప్పుడు ఒకసారి మిక్స్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. మీరు ఒకవేళ ఇది ఈ chocolate గెనాష్ అనేది మీకు కొంచెం తిక్కగా అయింది అనిపిస్తే తర్వాత లాస్ట్లో మీరు కొంచెం వేడి పాలని మిక్స్ చేసుకోవచ్చు. ఏది మనము cake మీద డెకరేట్ చేయాలనుకునే అనుకునే టైంకి తిక్కగా అయిపోతే కనుక వేడి పాలు పోసుకొని కొంచెం లూజ్ చేసుకోవచ్చు అనమాట, ఏం పర్లేదు. ఇప్పుడైతే cake అయితే పర్ఫెక్ట్గా బేక్ అయింది, చాలా స్పంజీగా వచ్చిందనమాట. ఇప్పుడైతే దీన్ని బయటకు పెట్టేసుకొని కంప్లీట్గా చల్లారిన తర్వాత సైడ్స్ మొత్తం కూడా స్క్రాప్ చేసేసి దీన్ని డీమోల్డ్ చేసుకుందాము. సో మీరు చూసినట్లయితే cake అనేది చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. చూసారా చూసారు కదా, చాలా స్పంజీగా టేస్టీగా ఉండే chocolate cake అనేది రెడీ అయిపోయింది. మీరు ఇలా కూడా డైరెక్ట్గా తినొచ్చు, చాలా బాగుంటుంది chocolate ఫ్లేవర్ తోటి. ఇప్పుడు దీన్ని అయితే మనం డెకరేట్ చేసుకోవాలనుకుంటున్నాం కాబట్టి ఫస్ట్ అయితే పైన కొంచెం ఉబ్బెత్తుగా వస్తుంది కాబట్టి మనకేంటి పైన కొంచెం ఫ్లాట్గా కావాలి కాబట్టి పైన ఉన్న ఉబ్బెత్తుగా ఉన్న పార్ట్ని అయితే ఈ విధంగా కట్ చేసుకొని మీరు దీన్ని ఎన్ని ఎన్ని లేయర్స్ కావాలంటే అన్ని లేయర్స్ కట్ చేసుకోవచ్చు. టూ లేయర్స్ అయినా చేసుకోవచ్చు, త్రీ లేయర్స్ అయినా చేసుకోవచ్చు. కొంచెం లుకింగ్ బాగా రావాలి అంటే జాగ్రత్తగా త్రీ లేయర్స్ వరకు కట్ చేసుకోండి. నేనైతే త్రీ లేయర్స్తో కట్ చేసుకున్నాను, మీకు చూపిస్తున్నాను చూడండి. సో నైఫ్ అనేది ఈ విధంగా కొంచెం పొడుగ్గా ఉంటే సరిపోతుంది. మనకి కేక్స్ కట్ చేసే నైఫ్స్ కూడా దొరుకుతాయి, బట్ నేనైతే ఈ దీంతో కట్ చేస్తున్నాను ప్రజెంట్ నా దగ్గర ఉన్న దాంతో అయితే. ఈ విధంగా త్రీ లేయర్స్ కింద కట్ చేసుకొని ఈ విధంగా ఒక గ్రిల్ లాంటిది ఏదన్నా ఉంటే పెట్టుకోండి, ఎందుకంటే మనం పైన గనాష్ అనేది పోస్తాం కాబట్టి ఎక్స్ట్రా ఉన్నది కొంచెం కింద పడిపోతుంది అన్నమాట. కింద ఒక ప్లేట్ పెట్టుకొని ప్లేట్లో గ్రిల్ లాంటిది పెట్టుకొని అప్పుడు ఈ chocolate cake ఉంటుంది కదా, సో ఒక లేయర్ని అయితే కింద పెట్టేసుకొని దాని మీద షుగర్ సిరప్ని వేసుకోవాలి. షుగర్ సిరప్ అంటే ఏం లేదు, జస్ట్ కొంచెం వేడి నీళ్ళలో పంచదార వేసి అలా కలిపేశారంటే పంచదార కరిగిపోతుంది. సో ఆ వాటర్ తోటి cake మొత్తాన్ని కూడా తడిపేసుకోవాలి. ఇప్పుడు chocolate ఫ్రాస్టింగ్ చేసుకున్నాం కదా వెన్నపూసతోటి, దాన్ని ఒక లేయర్ కింద అప్లై చేసుకోవాలి. మందంగా అయినా అప్లై చేసుకోవచ్చు. అప్లై చేసిన తర్వాత ఇప్పుడు ఇంకొక లేయర్ chocolate కేక్ని పెట్టేసుకొని మళ్ళీ షుగర్ సిరప్ తోటి ఫిల్ చేసేసుకోవాలి. అలాగే chocolate ఫ్రాస్టింగ్ తోటి మళ్ళీ దీన్ని కూడా ఈ విధంగా నీట్గా కవర్ చేసుకోవాలి. చాలా సింపుల్ అండి. ఈ విప్పింగ్ క్రీమే ఉండాలి, దాంతోటే చేయాలి డెకరేషన్ అనేది ఏం లేదు. ఇలా ఇంట్లో ఉండే వాటితోటే చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇందులో మనం బయట కొనాల్సింది ఏంటి, కోకోవా పౌడర్ ఒక్కటే తప్పితే మిగతా అన్నీ కూడా ఇంట్లో ఉండేయే. ఇప్పుడు ఫైనల్గా ఉన్న కింద ఫ్లాట్గా ఉన్న లేయర్ అయితే అప్పుడు పై అది పైన పెట్టుకోండి. సో దానివల్ల ఏంటంటే మనకి డెకరేషన్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇప్పుడు పై లేయర్ని కూడా చాక్లెట్స్ గెనాష్ తోటి ఈ విధంగా పోసేసుకోండి. ఫస్ట్ అయితే షుగర్ సిరప్తో తడుపుకున్నాక అప్పుడు chocolate గెనాష్ని ఈ విధంగా పోసేసుకోండి. నేను చెప్పాను కదా, ఒకవేళ తిక్కుగా అయిందంటే మాత్రం కొంచెం వేడి పాలు పోసేసి మీరు కలుపుకున్నారంటే కొంచెం ఈ విధంగా లిక్విడ్ లాగా వస్తుంది. మరీ లిక్విడ్గా చేయొద్దు, ఈ విధంగా కొంచెం ఇలా ఉండాలన్నమాట వీడియోలో చూపిస్తున్నట్లుగా. దీని చుట్టూ కూడా నీట్గా అప్లై చేసుకోండి. ఇలా అప్లై చేసిన తర్వాత ఒక టెన్ మినిట్స్ ఫ్రిడ్జ్లో పెడితే కొద్దిసేపటికి అది కొంచెం సిరప్ అంతా కూడా చక్కగా సెట్ అయిపోతుంది కేక్కి. ఇప్పుడు దాన్ని గ్రిల్ మీద నుంచి జాగ్రత్తగా ఒక ప్లేట్లోకి కానీ లేకపోతే cake బోర్డ్ మీద కానీ ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇలా ట్రాన్స్ఫర్ చేసుకున్నాక మీకు ఇష్టం ఉన్న వాటితో మీరు డెకరేట్ చేసుకోవచ్చు. నేనైతే డార్క్ కాంపౌండ్ చాక్లెట్ని గ్రేట్ చేసేసి సైడ్స్కి వేసేసుకున్నాను. అలాగే స్ట్రాబెర్రీస్ తోటి డెకరేట్ చేసుకుంటున్నాను. మీ ఇష్టం, మీ క్రియేటివిటీకి తగ్గట్టుగా మీరు డెకరేట్ చేసుకోవచ్చు. ఇంతేనండి, చాలా సింపుల్గా ఎంతో టేస్టీగా ఉండే chocolate cake రెడీ. నేను పైన కొంచెం స్ప్రింకిల్స్ తోటి కూడా నేను ఈ విధంగా డెకరేట్ చేసుకున్నాను. మీరు మనం చేసాం కదా chocolate ఫ్రాస్టింగ్, దాన్ని కూడా మీరు పైపింగ్ బ్యాగ్లో వేసి ఫ్లవర్స్ లాగా కూడా డెకరేట్ చేసుకోవచ్చు. దీన్ని ఒక వన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టి తర్వాత మీరు కట్ చేసుకున్నారంటే ఎంతో టేస్టీగా ఉండే chocolate cake అనేది రెడీ అయిపోతుంది. చాలా సింపుల్ అండ్ టేస్టీగా ఫాస్ట్గా అయిపోతుంది అనమాట.
cake కూడా చాలా టేస్టీగా ఉంటుంది ఈ మెథడ్లో చేయడం వల్ల. ఈ క్రిస్మస్కి లేదా న్యూ ఇయర్కి తప్పకుండా ఈ చాక్లెట్ కేక్ని నేను చెప్పిన విధంగా ట్రై చేసి చూడండి. ఇంట్లో వాళ్ళు ఖచ్చితంగా మిమ్మల్ని మెచ్చుకుంటారు ఈ చాక్లెట్ కేక్ టేస్ట్ చేసిన తర్వాత, అంత బాగుంటుంది. సో నేను చెప్పిన విధంగా చాక్లెట్ కేక్ని తయారు చేయండి అండ్ ట్రై చేసి ఎలా వచ్చిందో నాకైతే కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. అండ్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేశారంటే నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్స్లా వస్తాయి. అండ్ ఈ వీడియో మీ అందరికీ ఖచ్చితంగా నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, కొలీగ్స్ కూడా షేర్ చేయండి. Thank you friends, thanks for watching.